Hyderabad మలక్‌పేట్ భారీ చోరీ కేసులో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మానస రెసిడెన్సీలోని వెంకటరమణ ఇంట్లో 45 లక్షల నగదు, 17 తులాల గోల్డ్, 4 కేజీల వెండి వస్తువులు అపహరించారు. ఈ చోరీకి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
మలక్‌పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో భారీ చోరీ జరిగింది. మలక్‌పేట్ పోలీస్ స్టేషన్కి కొద్ది దూరంలో ఉన్న మానస రెసిడెన్సీలో నిన్న సాయంత్రం చోరీకి సంబంధించిన వివరాలు పోలీసులకు ఫిర్యాదు రావడం జరిగింది. మానస రెసిడెన్సీలో వెంకటరమణ కుటుంబం నివాసం ఉంటుంది. అతని ఇంట్లోనే ఈ చోరీ జరిగింది. వాళ్ళంతా కూడా టూర్కు వెళ్ళి వచ్చేసరికి వాళ్ళు ఇంట్లో చోరీ జరిగినట్లు కూడా గుర్తించడం జరిగింది. దానికి సంబంధించి పోలీసులకైతే ఫిర్యాదు చేశారు. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు 70 లక్షలకు పైగా విలువైన వస్తువులు చోరీ అయినట్లుగా గుర్తిస్తున్నారు. ఏంటండి అసలు చోరీకి సంబంధించి ఏం చెప్తున్నారు ఏంటి పోలీసులు?
ఆయన లేడు, ఒక లాస్ట్ 13 నుంచి లేడు ఇక్కడ. ఆయన ఎక్కడో టూర్లకి వెళ్ళాడు. ఆయన నిన్ననే వచ్చాడు. నిన్న వచ్చి సాయంత్రం చూసుకునేటప్పటికి మొత్తం అంతా బ్రేక్ అయింది. వెనక నుంచి తలుపు అంతా బ్రేక్ అయింది. లోపల చూసుకుంటే బీరువాలో అన్నీ తీసేసి ఉన్నాయి, అన్నీ సర్దేసి ఉన్నాయి. చూస్తే క్యాష్ మిస్, నగలు ఆర్నమెంట్స్ కూడా మిస్ అయిపోయినాయి. తర్వాత వెంటనే పోలీసులకి వెంటనే ఇన్ఫార్మ్ చేసేసాడు తను.
అర్జున్ అనే అతను చోరీ చేసి ఉండొచ్చు అనేది అనుమానం వ్యక్తం చేస్తున్నారు పోలీసులు. కానీ ఇప్పుడు వెంకటరమణ గారు, ఇతను ఎంతకాలంగా పనిచేశారండి మీ దగ్గర?
అది అనుమానం. అతను ఒక 5 నెలల నుంచి పనిచేస్తున్నాడండి మా దగ్గర.
ఏంటి?
పనిచేస్తున్నాడు, బాగానే ఉన్నాడు. వాళ్ళు ఇద్దరు పిల్లలును, మూడు పెళ్ళము, తనకేమో అవిటివాడు కొద్దిగా. సరే ఉన్న అంత ముందు జరిగే అతను వెళ్ళక ముందు రోజు వాళ్ళు ఎవరో ఆ అమ్మాయి సిస్టర్ ఉందని అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆమెమో సిస్టర్ దగ్గరే ఉంది, వీడు ఒక్కడే వచ్చాడు. ఆ రోజు ఉన్నాడు, బాగానే చేసుకున్నాడు, పని చేసుకున్నాడు. మరుసటి రోజు చూస్తే లేడు, వెళ్ళిపోయా. వాడు అట్లనే ఉన్నాయి సామాన్లు, వీడేమో వెళ్ళాడు. నేను పొద్దున మామూలుగా లైట్లు ఆర్పి చిమ్ముతాడు, అదేం లేదు, చిమ్మడం లేదు, ఏం లేదు. నేను ఫోన్ చేస్తే అవుట్ ఆఫ్ అని ఏదో వచ్చింది. సరేలే అని చెప్పి మళ్ళీ వద్దామని మళ్ళీ వెళ్ళి మళ్ళీ 6:30 వచ్చి చూసాను, లేదు. తలుపు కొట్టి తీస్తే ఎవరు లేరు. వాళ్ళు నేపాల్కి వెళ్తూ వీళ్ళని పెట్టారు మా చుట్టాలని చెప్పేసి. 25th నుంచి అండి, 25th November. అది.
ఇది ప్రస్తుతం వాళ్ళకి సంబంధించిన వాళ్ళు. మీరు చెప్పండి, అంటే మీరు చూస్తుంటారు చాలా వరకు నేపాల్కి సంబంధించిన వాళ్ళు నమ్మకంగా ఉండి ఆ తర్వాత అందిన కాడికి దోచుకొని వెళ్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళకి సంబంధించిన వాటికి మీరేం చెప్పాలను?
నేను కాలనీవాసులకు, అపార్ట్మెంట్ ఓనర్స్కి ఒకటే చెప్పదలుచుకున్నాను. మనము నాన్ లోకల్స్ని పనిలో పెట్టుకున్నప్పుడు వారి మొత్తం జాతకము, వాళ్ళ ప్రీ హిస్టరీ, ఇంకొకటి పోలీస్ క్లియరెన్స్ కూడా వాళ్ళని అడగవలసిందిగా కోరుతున్నాను.
నేపాల్కి సంబంధించిన కుటుంబం గతంలో మరొక కుటుంబం కూడా ఉండేది, నేపాల్కి సంబంధించిన వాళ్ళే. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోతూ అర్జున్ని ఇక్కడ పెట్టిపోయినట్లుగా కూడా చెప్తున్నారు. ఎందుకంటే అతను 25వ తేదీ వెళ్ళిపోవడానికి ముందు ఒక రోజు ముందు కూడా తన భార్యని ఆమె చెల్లెలింట్లో దింపేసి అతను ఒక్కడే ఇక్కడికి వచ్చి ఆ తర్వాత ఇతను ఒక్కడే కనిపించకుండా పోయాడు. కాబట్టి ఒక పక్కా ప్లాన్ ప్రకారం స్కెచ్ వేసి ఉండవచ్చు అనేది ప్రస్తుతం అయితే భావిస్తున్నారు. దాదాపు 3 నుంచి 4 వరకు కూడా ఈ చోరీలో పాల్గొని ఉండవచ్చు అనేది ఒకవైపు అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నారు మలక్‌పేట పోలీసులు. కెమెరామెన్ ప్రభాకర్తో రాధాకృష్ణ, NTV, Hyderabad.